అగ్రిగోల్డ్ ఆస్తులను పరిరక్షించాలి, కొల్లగొట్టిన ఆస్తుల్ని రిక‌వ‌రీ చేయాలంటూ AgriGold customers and agents welfare association నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. ప్లకార్డులు చేతపట్టి అగ్రిగోల్డ్ బాధితులకు వెంటనే న్యాయం చేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం అసోసియేషన్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ AgriGold customers and agents welfare association ఆధ్వర్యంలో 26 జిల్లాల్లో కలెక్టరేట్ల ఎదుట నిరసన చేపడుతున్నామన్నారు. ఇందులో భాగంగా 6 డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్లకు అందజేస్తున్నామన్నారు. 6 డిమాండ్లను అధికారులు పరిగణలోకి తీసుకుని అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం చేయాలని కోరారు. లాలూచీ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, కస్టమర్లు, అగ్రిగోల్డ్ బాధితులు, వామపక్షాల నేతలు పాల్గొన్నారు.
AgriGold customers and agents welfare association ఆధ్వర్యంలో 26 జిల్లాల్లో కలెక్టర్లకి అర్జీలు ఇస్తున్నాము. ఎక్కడైనా కలెక్టర్ లేకపోతే మరొక రోజు కూడా ఇస్తాం. కీలకమైన అంశం ఏమంటే 6 అంశాలతో కూడిన మా డిమాండ్. ఒకటి, అగ్రిగోల్డ్ ఆస్తుల పరిరక్షణకి సత్వర చర్యలు తీసుకోవాలి. ఎస్ఐలకి, ఎంఆర్ఓలకి ఆ బాధ్యత అప్పచెప్పాలి. 2, అగ్రిగోల్డ్ సమస్య పరిష్కారానికి ఒక స్పెషల్ పర్పస్ వెహికల్, ఓ ప్రత్యేక కమిటీని సమర్థ అధికారులతో నియమించాలి. 3, అగ్రిగోల్డ్కి సంబంధించిన న్యాయపరమైన సమస్యలను పరిష్కరించడానికి స్పెషల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టుని అగ్రిగోల్డ్ అంశంపై ఏర్పాటు చేయాలి. అలాగే అగ్రిగోల్డ్ బాధితుల మీద వరికుంటపాడులో దాడులు చేసిన గూండాలని, అగ్రిగోల్డ్ జామాయిలు, ఎర్రచందనం, కర్ర నరుకెళ్తున్న దుండగులపై తక్షణ చర్యలు తీసుకోవాలి. వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళు కొల్లగొట్టిన ఆస్తుల్ని రికవరీ చేయాలి. ఉదయగిరి ఎమ్మెల్యే ఆడ మంచి సేవలు చేస్తున్నారు. అలాంటి ఎమ్మెల్యే మీద ఆరోపణ చేయాల్సిన అవసరం మన అసోసియేషన్ వారికి ఎవరికి లేదు. కానీ ఆ దాడి చేసిన గూండాలు ఎవరు, ఆ కలప నరుకెళ్తున్న దొంగలు ఎవరు, ఆ లారీలు, ట్రాక్టర్లు, కోత మిషన్లు ఎవరికి సంబంధించినయో వాటిని ఎమ్మెల్యే గారే బాధ్యత తీసుకొని వాటన్నిటికీ న్యాయం చేకూర్చాలని చెప్పి మేము అసోసియేషన్ పరంగా మేము వారిని కోరుతున్నాం. ఇందులో రాజకీయాలు లేవు. రాష్ట్ర ప్రభుత్వం గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ ఆస్తులన్నీ అటాచ్ చేసింది. అలా అటాచ్ చేశారు కాబట్టి ఈ రోజుకి ఆస్తులమ్మి డబ్బులు ఇవ్వమని మేము పోరాడగలుగుతున్నాం. ఆ అటాచ్ చేయడంతో పాటు మా పోరాటాన్ని గుర్తించి 142 మంది చనిపోయిన బాధితులకి 5 లక్షల చొప్పున గత టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఎక్స్గ్రేషియో ఇచ్చారు. అంతేకాదు, 774 కౌంటర్లు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి బాధితుల బాండ్లని అప్లోడ్ చేసి కంప్యూటరైజ్ చేశారు ఆ టీడీపీ గవర్నమెంట్లో. వైసీపీ గవర్నమెంట్లో 906 కోట్లు మా పోరాటానికి స్పందించి డబ్బులు ఇచ్చారు, కానీ సమస్య పరిష్కారం కాల. చనిపోయిన వాళ్ళకి 10 లక్షలు ఇస్తానని పట్టించుకోవాలా. అందువల్ల మా సమస్య ఇప్పుడు కూడా కొనసాగుతుంది. ఈ ప్రభుత్వము తెలుగుదేశము జనసేన ఇద్దరి ఉమ్మడి మేనిఫెస్టోలో అగ్రిగోల్డ్ ఆస్తులమ్మి బాధితులకి న్యాయం చేస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. అలాగే తదుపరి చర్యలు తీసుకుంటున్నారు. 2 సార్లు సిఐడి మాతో చర్చలు జరిపారు. ప్రభుత్వం పోలిట్ బ్యూరో కూడా ఈ అంశం చర్చించింది. అందువల్ల ఈ ప్రభుత్వం పట్ల మా అందరికీ సంపూర్ణమైనటువంటి ఈ అంశం అగ్రిగోల్డ్ అంశంలో పూర్తి విశ్వాసం ఉంది. ఇది న్యాయం జరుగుతుందని భావిస్తున్నాము. ఇది సత్వరమే స్పందించాలని ఈ అసెంబ్లీలోనే ఓ స్పష్టమైన ప్రకటన ముఖ్యమంత్రి గారు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. త్వరలో ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి వరికుంటపాడు విషయాన్ని కూడా వివరిస్తాం. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.